చంద్రబాబు గారి ఆశీర్వాదంతో లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో డిఫామ్ తీసుకుని ఈరోజు మళ్ళీ ఇంకొక సెట్ ఆఫ్ నామినేషన్ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా ఎమ్మెదనూరు నియోజకవర్గం నుంచి వేయడం జరిగింది నీలకంఠేశ్వర స్వామి ఆశిస్తులు పద్మశ్రీ మాచార్య స్వామి గారి ఆశిస్తున్న నా తది బీవీ మోహన్ రెడ్డి గారు ఎమ్మెగలూరు నియోజక ప్రజల ఆశీస్సులు రానున్నటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో ప్రజల ఆశీస్సులతోటి ఏదైతే వైసీపీ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది రానున్నటి ఎన్నికల్లో ప్రజలు చాలా ఆలోచన చేసి ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే నూట ముప్పై సార్లు బట్టలు నొక్కినా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా సంక్షేమం పేరుతో అభివృద్ధిని చంపేసి నూట ముప్పై సార్లు మీరు నొక్కింది బటన్ కాదు అన్ని వర్గాల ప్రజల పీకలు నొక్కారనే విషయాన్ని అతిపతి రోజుల్లోనే ఆయనకు మేము అంటున్నారు వైసీపీ పార్టీకి రాజకీయ సమాధి గట్టి మళ్ళీ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎమ్మెగ్లూరు నియోజకవర్గంలో రెడ్డిని అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి బస్తిపాటి నాగరాజు పూర్వ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఇరువురిని కూడా అత్యధిక మెజార్టీతో ప్రజల ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నారు